హలో.
హలో.
శ్రీనివాస్ గారు,
చెప్పండి.
నేను స్టార్ డెంటల్ హాస్పిటల్ అండి, ఎదురుగా
ఆ? హలో.
ఎదురుగా స్టార్ డెంటల్ హాస్పిటల్ అండి.
చెప్పమ్మా.
నేను డాక్టర్ని మాట్లాడుతున్నాను.
చెప్పండి చెప్పండి.
షాప్లో ఉన్నారండి?
షాప్లో ఉన్నానండి.
ఒక చిన్న హెల్ప్ కావాలండి శ్రీనివాస్ గారు.
చెప్పండి.
ఒక 3000 క్యాష్ ఇస్తాము, ఫోన్ పే చేస్తారా?
యాక్చువల్లీ ఇప్పుడే వేరే వాళ్ళు కొట్టేసాను సార్ నేను.
అయ్యో
అయ్యో! సరే, లేకపోతే ఓ పని చేయండి, నా కరెంట్ అకౌంట్లో ఉన్న దాన్ని ట్రాన్స్ఫర్ చేసి కొడతానులేండి అయితే.
అట్లే పర్లేదా?
పర్లేదు.
మీకు మీకు చార్జెస్ ఎంత పడుతుంది దానికి? ట్యాక్స్ పడుతుంది
చార్జెస్ ఏం సార్, నాకు చార్జెస్ ఏం పడలేదండి. 3000 రూపాయలు, 3000 రూపాయలు కొట్టండి, 3000 రూపాయలు తీసుకోండి, దానికి ఏముంది.
అంతే అంట.
అంతే.
సరే ఓకే, నేను మా అమ్మాయికి పంపిస్తాను. ఒకసారి ఓపెన్ చేస్తారా? నెంబర్ నేను చెప్పేస్తాను మీకు.
నెంబర్ చెప్పండి.
డైరెక్ట్ ఓపెన్ చేయండి, డైరెక్ట్ చెప్పేస్తాను.
ఒక్క నిమిషం సార్. ఒక్క నిమిషం.
ఆ కౌంటర్లో 3000 క్యాష్ ఉంటాయమ్మా. ఆ ఎదురుగా షాప్ ఉంది కదా,
ఒక్క నిమిషం సార్. సార్ సార్ నేను కరెంట్ అకౌంట్ నుంచి మనకి ఎస్బీఐ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసి అప్పుడు కొడతాను సార్.
అదే అమ్మా మన తిరుమలేశ్వర షాప్ లేదమ్మా, రైతు డిపో షాప్, అక్కడ శ్రీనివాస్ గారు ఉంటారు. శ్రీనివాస్ గారికి 3000 ఇచ్చేస్తారమ్మా. డాక్టర్ గారు ఇచ్చారని చెప్పి వెళ్ళాం ఫస్ట్. లేట్ చేయకండి, షాప్లో ఉన్నారు, వెళ్ళమ్మా పర్లేదు. శ్రీనివాస్ గారు ఓపెన్ చేస్తారు?
సార్, నేను కరెంట్ అకౌంట్లో ఉన్నాయి డబ్బులు, దాని నుంచి మామూలుగా మీకు ఎస్బీఐ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి అప్పటి నుంచి మీకు పంపిస్తాను మీకు డబ్బులు.
ఓపెన్ చేయండి. మీకు ట్రాన్స్ఫర్ చేసుకుంటారా?
నా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను. మీ నెంబర్ చెప్పండి.
9000
9000
28
28
5520
5520నా?
5520.
520. ఏం పేరు వస్తుందండి?
సరిత వస్తుంది.
ఓకే సార్, సార్ సరేనండి, సరే.
ఒకసారి నాకు చేసి కాల్ చేస్తారా ఒక్క 3 minutesలో?
చేస్తానండి.
Okay, thank you so much అండి.
ఓకే.
యా. సీన్ గారు
పంపించాను సార్, ఇస్తాను, పంపించేస్తాను మీకు ఈ నెంబర్కి.
వస్తుంది, తను వస్తుంది, క్యాష్ తీసుకోండి.
సరేనండి.
ఓకే, పంపించేశారా?
పంపిస్తాను మీకు. ఇంకా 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 పంపిస్తున్నా.
సరే, అవునా, పంపించండి పంపించండి పంపించండి.
ఓకే. ఓకే.
తను ఒక మెడిసిన్ తీసుకుంటుంది, తీసుకుని మీకు దగ్గరకు వచ్చి ఇచ్చేస్తుంది మీకు.
సరేనండి.
ఒకసారి నాకు చేసి వెంటనే కాల్ చేయరా?
Okay okay.
Okay, thank you.
Sir Dubbaka Saritha అని వస్తుంది, అదేనండి?
అదే అండి, అదే అండి,
ఓకే, చేస్తున్నానండి.
లైన్లో ఉంటుంది.
సార్ పంపించాను సార్.
సీనియర్ పంపించారు.
పంపించాను సార్.
సరే, నేను ఇప్పుడు పంపించేస్తాను తనకి.
చూసి చెక్ చేసుకోండి ముందు.
అర్థం కాలేదు.
ముందు మీరు చెక్ చేసుకోండి, వచ్చిందో లేదో చెక్ చేసుకోండి అంట.
నేను చెక్ చేసుకుంటాను, చెక్ చేసుకుని నీకు ఒకసారి నేను ఆ అమ్మాయిని పంపించినప్పుడు నీకు ఒకసారి కాల్ చేస్తాను నేను.
సరే సరే.
ఓకే, thank you అండి, అడగగానే హెల్ప్ చేశారు మీరు.
భలే అర్థమండి.
సరే, okay, thank you, thank you so much.
Okay okay.
Okay.